కృష్ణా జలాలపై ఎవరు ఏం చేసింది సభలో మాట్లాడదామని సీఎం చెప్తే brs ఎందుకు రావడం లేదని ప్రశ్నించారు ప్రభుత్వ విప్ Aadi Srinivas. హరీష్ కు మైక్ ఇస్తే సబ్జెక్టు మాట్లాడకుండా రాజకీయం చేసి స్పీకర్ మైక్ ఇవ్వడం లేదని అసత్యాలు మాట్లాడుతున్నారని విమర్శించారు. తెలంగాణ భవన్లో పీపీటీ అనేది మీ సొంత డప్పు కొట్టుకోవడానికేనని, brs కు నిజాయితీ ఉంటే సభకొచ్చే చర్చించాలన్నారు Aadi Srinivas.
మాకేదో స్పీకర్ గారు అవకాశం ఇస్తలేరు బైక్ మాట్లాడడానికి అని చెప్పని ఓ సాకుతో పోయే ప్రయత్నం చేస్తున్నారు. దానికి కూడా నిన్నటి రోజు వివరణ ఇచ్చిన, ఈ రోజు కూడా మీ ద్వారా ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నా. గౌరవ శాసనసభ స్పీకర్ గారు మూడో క్వశ్చన్లో వారికి అవకాశం కల్పించాడు. ముందుగా సబితా ఇంద్రారెడ్డి గారికి మైక్ ఇచ్చిండ్రు. వారు లేచి మాట్లాడే ప్రయత్నం చేస్తే ఆ క్వశ్చన్ పరిమితం కాకుండా రాజకీయ కోణంలో మొదటి ప్రశ్న మూసీ నదిపై మాట్లాడే ప్రయత్నం చేస్తే, రెండవ క్వశ్చన్ మూడో క్వశ్చన్లో రెండో అవకాశం సునీత లక్ష్మీరెడ్డి గారికి ఇస్తే వారు కూడా మాట్లాడుకుంటున్న క్రమంలో మూడో అవకాశం హరీష్ రావు గారికి వచ్చింది. వారు ఆ మూడో ప్రశ్నకు సంబంధించిన అంశం మాట్లాడుకుంటూ వారు కూడా మూసీ నదిపై వచ్చే కార్యక్రమం చేసి రాజకీయం చేసి గిచ్చి కజ్జా పెట్టుకో లొల్లి పెట్టుకొని బయటకు పోవాలని చెప్పని ప్రయత్నం చేసినట్టుగానే నిన్నటి ఎపిసోడ్ ఉంది తప్ప మరోటి కాదని. ఈరోజు వాళ్ళు వెళ్తూ వెళ్తూ మేము ఈ శాసనసభను వాకౌట్ చేస్తున్నామన్నారు. ఎందుకు వాకౌట్ చేస్తున్నది కూడా ఈరోజు ప్రజలు గమనించాలి. ఎందుకు brs భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెడుతున్నారో కూడా ఈరోజు ప్రజలకు brs సమాధానం చెప్పాలి.